Hello, welcome to Competitive Exams Library YouTube channel. ఈ వీడియోలో మనం November month important current affairs topic wise part one video అయితే చూద్దాం. రీసెంట్గా నేను జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా last eight months topic wise current affairs P D Fs English Telugu లాంగ్వేజ్లో అప్డేట్ చేయడం జరిగింది. అలాగే November month who is who video కూడా అప్డేట్ చేయడం జరిగింది. అలాగే ఫిఫ్టీ ఫైవ్కి పైగా స్టాటిక్ జీకే టాపిక్స్ కూడా మన వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలితే కనుక ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకే, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుండి మీరు పీడిఎఫ్స్ కావాలితే బై చేయొచ్చు. ప్రతి పీడిఎఫ్ కూడా ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ చేసుకునే ఫార్మేట్లోనే మీకైతే అందుబాటులో అయితే ఉంటాయి. మొట్టమొదటిగా నవంబర్ మంత్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్, ముఖ్యమైన నియామకాలు చూద్దాం. Raj Kumar Arora assume charge of the financial adviser of the defence services. Defence services అంటే రక్షణ సేవలు ఏవైతే ఉంటాయో వాటికి ఆర్థిక సలహాదారుగా, ఫైనాన్షియల్ అడ్వైజర్గా రాజ్ కుమార్ అరోరా అయితే బాధ్యతలు స్వీకరించారు. Vice Admiral B Sivakumar assume charge as the fortieth chief of material in the Indian Navy on first November. భారత నౌకాదళంలో నలభైవ చీఫ్ ఆఫ్ మెటీరియల్ వైస్ అడ్మిరల్గా బి శివకుమార్ ఫస్ట్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదునైతే బాధ్యతలు స్వీకరించారు. Shri Vishwajit Sahay, a nineteen ninety batch officer of the Indian Defence Account Services, assumed charge as the Controller General of Defence Accounts on November first. Indian Defence Account Services యొక్క పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ అధికారి అయిన శ్రీ విశ్వజిత్ సాహాయ్ నవంబర్ ఒకటిన డిఫెన్స్ అకౌంట్స్ కంట్రోలర్ జనరల్గా అయితే బాధ్యతలు స్వీకరించారు. Sanjay Garg has assumed charge as the Director General of Bureau of Indian Standards effective from November first. Sanjay Garg Bureau of Indian Standard Director జనరల్గా బాధ్యతలు అయితే స్వీకరించారో. నవంబర్ ఒకటి నుండి అయితే అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. Paradeep Phosphates company signs Rahul Dravid as the brand ambassador. మనకి సారీ పారాదీప్ ఫాస్ఫేట్స్, ప్రదీప్ కాదు, పారాదీప్ ఫాస్ఫేట్స్ కంపెనీ మనకి బ్రాండ్ అంబాసిడర్గా రాహుల్ ద్రావిడ్ని అయితే నియమించడం అయితే జరిగింది. నవంబర్ నెలలో ఉన్న ముఖ్యమైన అవార్డులు అయితే చూద్దాం. Gurudev Sri Sri Ravishankar receives the two thousand twenty five World Leader for Peace and Security award award for his global peace building efforts across one eighty countries. Gurudev Sri Sri Ravishankar నూట ఎనభై దేశాలలో ప్రపంచ శాంతి నిర్మాణ ప్రయత్నాలకు గాను రెండు వేల ఇరవై ఐదు World Leader for Peace and Security అవార్డును అయితే అందుకోవడం జరిగింది. Doctor Sai Gautam Gopalakrishna, associated professor of material engineering at the Indian Institute of Science, Bengaluru, Karnataka, received the third Manohar Parrikar Yuva Scientist Award. Karnataka బెంగళూరులోని Indian Institute of Science material engineering associated professor అయిన డాక్టర్ సాయి గౌతమ్ గోపాలకృష్ణన్ గారు మూడవ మనోహర్ పారికర్ యువ శాస్త్రవేత్త అవార్డును అయితే అందుకోవడం జరిగింది. Balaji Krishnan wins the global recognition for the ethical A I research and financial management. ఆర్థిక నిర్వహణలో నైతిక ఏఐ పరిశోధనకు గాను బాలాజీ కృష్ణన్ ప్రపంచ గుర్తింపుకైతే మనకి గెలుచుకోవడం జరిగింది.
C E C Gyanesh Kumar honour with the distinguished alumni award by I I T Kanpur on sixty sixth foundation day. I I T Kanpur మనకి అరవై ఆరవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా సిఈసి అయిన జ్ఞానేష్ కుమార్కు విశిష్ట పూర్వ విద్యార్థుల అవార్డుతో అయితే సత్కరించడం జరిగింది. Sunil Kant Munjal conferred the France Knight of the National Order of Merit. Sunil Kant ముంజల్కు France Knight of the National Order of the Merit award అయితే లభించింది. నెక్స్ట్ నవంబర్ మంత్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్ క్రీడా వార్తలు చూద్దాం. FIDE Chess World Cup trophy renamed after Viswanathan Anand. Okay, ప్రముఖ చెస్ ప్లేయర్ అయిన విశ్వనాథన్ ఆనంద్ జ్ఞాపకార్థంగా ఫీడే చెస్ ప్రపంచ కప్ ట్రోఫీకి ఆయన పేరును విశ్వనాథన్ ఆనంద్ పేరునైతే పెట్టడం అయితే జరిగింది. Sixteen year old Ilaparthi A R from Chennai, Tamil Nadu become the India ninetieth chess grand master. He is also the thirty fifth grand master from Tamil Nadu. Okay, Tamil Nadu నుండి ఎక్కువగా మనకి గ్రాండ్ మాస్టర్ చెస్ రిలేటెడ్గా ఫేమస్ ప్లేయర్స్ అందరూ కూడా తమిళనాడు నుండి ఎక్కువగా వస్తూ ఉంటారు కదా. తమిళనాడులోని చెన్నైకి చెందిన పదహారేళ్ల ఇలపర్తి ఏఆర్ భారతదేశపు తొంభైవ చెస్ గ్రాండ్ మాస్టర్గా అయితే నిలవడం జరిగింది. అలాగే తమిళనాడు నుండి చూసుకుంటే ఇతను మనకి తమిళనాడు నుండి వచ్చిన ముప్పై ఐదవ గ్రాండ్ మాస్టర్గా అయితే కూడా నిలిచాడు. Tennis legend Rohan Bopanna retire after twenty year career. ఇరవై ఏళ్ళ కెరియర్ తర్వాత tennis legend Rohan Bopanna retirement అయితే ప్రకటించాడు. I C C Women's World Cup two thousand twenty five winner వచ్చేసరికి ఇండియా. మనకి మహిళా ప్రపంచ కప్ మనకి విజయం అయితే ఇండియా సాధించడం జరిగింది. సౌత్ ఆఫ్రికా రన్నర్గా ఉంది. Final venue D Y Patil Sports Academy Navi ముంబైలో జరిగింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా Shafali Verma, player of the సిరీస్గా దీప్తి శర్మ అయితే నిలిచారు. ఓకే, ఐసీసీ మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేత భారత్, రన్నర్ దక్షిణాఫ్రికా. వేదిక D Y Patil Sports Academy Navi Mumbai. Player of the match Shafali Verma, player of the series Deepti Sharma, ఇద్దరు కూడా ఇండియన్ ప్లేయర్స్ మనకి. Jannik Sinner defeated the Felix Auger Aliassime in the Paris Master final to reclaim the A T P number one ranking. Paris Master ఫైనల్లో ఫెలిక్స్ అగర్ అలియాసిమ్ను ఓడించి Jannik Sinner A T P number one ranking అయితే తిరిగి పొందడం జరిగింది. David Beckham was formally knighted by the King Charles three at Windsor Castle for his services to football and philanthropy. David బెకామ్కు football మరియు దాతృత్వానికి సంబంధించి ఆయన చేసిన సేవలకు గాను విండ్సర్ కాజిల్లో కింగ్ చార్లెస్ త్రీ అధికారికంగా నైట్ నేతో అయితే సత్కరించడం జరిగింది. Avani Lekhara wins the gold at the two thousand twenty five para shooting World Cup in Dubai. దుబాయ్లో జరిగిన రెండు వేల ఇరవై ఐదు పారా షూటింగ్ ప్రపంచ కప్లో అవని లేఖరా స్వర్ణ పతకం అయితే సాధించడం జరిగింది. నవంబర్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్స్ అయితే చూద్దాం. Madurai has been ranked as the dirtiest city in the Swachh Survekshan two thousand twenty five report. Swachh Survekshan రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం మదురై డర్టీయెస్ట్ సిటీగా అంటే అత్యంత మురికైన నగరంగా అయితే ఎన్నికవడం అయితే జరిగింది.
India ranked the third globally with sixty five clean energy industrial project behind only China and U S. అరవై ఐదు క్లీన్ ఎనర్జీ ఇండస్ట్రియల్ ప్రాజెక్టులతో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో నిలిస్తే చైనా మరియు యునైటెడ్ స్టేట్స్ తర్వాత అయితే మనకి ఇండియా మూడో స్థానంలో నిలవడం జరిగింది. అంటే చైనా ఫస్ట్ ప్లేస్లో ఉంటే యునైటెడ్ స్టేట్స్ సెకండ్ ప్లేస్లో ఉంటే భారతదేశం అయితే అరవై ఐదు క్లీన్ ఎనర్జీ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్తో భారతదేశం అయితే మూడో స్థానంలో నిలవడం అయితే జరిగింది. నెక్స్ట్ నవంబర్ మంత్లో ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్ పుస్తకాలు మరియు రచయితలు అయితే చూద్దాం. In October two thousand twenty-five, the Sahitya Akademi under the Ministry of Culture released the Hindi translation of Lithuanian Ukrainian author Jaroslavas Melnikas novel The Last Day, which is now titled as the Antim Din in Hindi. October రెండు వేల ఇరవై ఐదులో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని సాహిత్య అకాడమీ లిథువేనియన్ ఉక్రేనియన్ రచయిత అయిన జారోస్లావాస్ మెల్నికాస్ నవలైన the last day యొక్క హిందీ అనువాదం అయితే విడుదల చేశారు. ఇది ఇప్పుడు హిందీలో యాంటిమ్ అంతిమ్ దిన్, ఓకే, అంతిమ్ దిన్గా అయితే మనకైతే దీన్ని అయితే పిలవడం జరుగుతుంది. లాస్ట్ డే హిందీలో అంతిమ్ దిన్. Okay. Kiran Desai The Loneliness of Sonia and Sunny explores love, family and cultural identity in a cross continental saga shortlisted for the two thousand twenty five Booker Prize. Kiran దేశాయ్కి సంబంధించిన The Loneliness of Sonia and Sunny అనే నవల బూకర్ ప్రైజ్ కోసం షార్ట్ లిస్ట్ అయితే చేయబడింది. ఈ క్రాస్ కాంటినెంటల్ సాగాలో ప్రేమ, కుటుంబం, సాంస్కృతిక గుర్తింపును అయితే ఇదైతే మనకి అన్వేషిస్తుంది. మెయిన్గా ఇంగ్లీష్లో చూసుకుంది, ట్రూ ట్రాన్స్లేషన్ కన్నా తెలుగులో జస్ట్ మీకు అర్థం అవడం కోసం అయితే చెప్తున్నాను. నవంబర్ నెలలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Former Indian hockey star Manuel Frederick died at the age of seventy eight. భారత భారత మాజీ హాకీ స్టార్ అయిన మాన్యుయల్ ఫెడ్రిక్ డెబ్బై ఎనిమిది ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. World oldest Olympic gold medalist Charles Coste died at the age of one naught one. ప్రపంచంలోని అతిపెద్ద వయసు ఒలింపిక్ పతక పతక బంగారు పతక విజేత అయిన చార్లెస్ కోస్టే నూట ఒక్క ఏళ్ల వయసులో అయితే మరణించారు. North Korea former head of state Kim Yong Nam died at the age of ninety seven. ఉత్తర కొరియా మాజీ దేశాధినేత అయిన కిమ్ యాంగ్ నామ్ తొంభై ఏడేళ్ల వయసులో చనిపోయారు. Gopichand Hinduja, chairman of Hinduja Group, died at the age of eighty seven. Hinduja Group chairman అయిన గోపీచంద్ హిందూజా గారు కూడా ఎనభై ఏడేళ్ల వయసులో అయితే చనిపోయారు. Veteran singer actor Sulakshana Pandit passed away the age of seventy one. ప్రముఖ గాయని నటి సులక్షణ పండిట్ డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. నవంబర్ నెలలో ఉన్న banking news, banking current affairs చూద్దాం. The Reserve Bank of India has returned the Jana Small Finance Bank application to convert into universal bank. Jana Small Finance బ్యాంక్ను యూనివర్సల్ బ్యాంక్గా మార్చడానికి దాఖలు చేసిన దరఖాస్తును రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే తిరిగి పంపడం జరిగింది. అంటే మనకి రిజెక్ట్ అయితే చేశారు. సో కొన్ని బ్యాంక్స్ని ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఇలాంటి కొన్ని బ్యాంక్స్కి అయితే యూనివర్సల్ బ్యాంక్ లైసెన్స్ అయితే అప్రూవ్ అవ్వడం అయితే జరిగింది కదా. సో దీనికి మాత్రం అయితే రివర్స్ అయితే ఇవ్వడం జరిగింది, అంటే రిజెక్ట్ చేసినట్టుగా మనం భావించవచ్చు. State Bank of India joins the Indian Bullion Exchange as special category client. Indian Bullion ఎక్స్చేంజ్లో special category క్లయింట్గా state bank of India అయితే జాయిన్ అవ్వడం జరిగింది.
U P I transaction hits the record of twenty seven point two eight lakh crore in October. October రెండు వేల ఇరవై ఐదులో రికార్డు స్థాయిలో యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్కి సంబంధించి మనం డైలీ యూస్ చేస్తూ ఉంటాం కదా, యూపీఐ పేమెంట్ అనేవి క్యూఆర్ కోడ్ కానీ లేదా ఫ్రంట్కి డైరెక్ట్గా నెంబర్కి కానీ ఆ యూపీఐ లావాదేవీలు అనేవి ఇరవై రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లకైతే రికార్డు స్థాయిలో చేరుకోవడం అయితే జరిగింది. Eighth Pay Commission is expected to revise central government salaries by two thousand twenty six. ఎనిమిదవ వేతన సంఘం ఎయిత్ పే కమిషన్ అయితే రీసెంట్గా తీసుకొచ్చారు కదా, రెండు వేల ఇరవై ఆరు నాటికైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి సం ఉద్యోగులకు సంబంధించి జీతాలను అయితే సవరించే అవకాశం అయితే ఉంది. State Bank of India has launched the unique initiative S B I Star, అంటే staff talented acknowledgement and recognition to celebrate it employees not just as the professional but as the artist, athletic, volunteer and change change maker. State Bank of India తన ఉద్యోగులకు కేవలం నిపుణులుగా కాకుండా కళాకారులు, అథ్లెటిక్లు, వాలంటీర్లు మార్పు తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన చొరవగా, అంటే వాళ్ళు బ్యాంక్ జాబ్ అనేది బాగా చేస్తున్నారు ప్రొఫెషనల్గా, అదే కాకుండా వాళ్ళకు ఉన్న ఇతర టాలెంట్లకు మనకి ఆర్టిస్టులుగా, ఓకే, అలాగే మనకి అథ్లెటిక్గా, వాలంటీర్గా, చేంజ్ మేకర్గా వాళ్ళకున్న అదైతే గుర్తింపు ఉన్నదో దాన్ని గుర్తించి ఎస్బీఐ స్టార్ ప్రోగ్రామ్ కింద staff talented acknowledgement and recognition అయితే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేసి వాళ్ళని అయితే గుర్తిస్తుంది. Government of India is planning to rename and reposition the National Bank for Financing Infrastructure and Development. Okay, NaBFID ఏదైతే ఉందో దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ ఐడిబికి అయితే పేరైతే మార్చనుంది. భారత ప్రభుత్వం National Bank for Financing Infrastructure and Development పేరును ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ అయితే మార్చాలని అయితే యోచిస్తుంది. P S U banks post the forty nine thousand four fifty four crore profit in Q two financial year two thousand twenty six. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం రెండవ త్రైమాసికంలో పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ బ్యాంక్లో నలభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల లాభాన్ని అయితే నమోదు చేశారు. P M G D Y account balance reached the two point seven five lakh crore with fifty six point eight five crore beneficiaries as October two thousand twenty five. ప్రధానమంత్రి జనధన్ యోజన ఖాతాలు ఉన్నాయి కదా, అంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్లు ఏవైతే ఉంటాయో ఆ ఖాతా నిల్వలో రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకైతే చేరుకున్నట్లుగా అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నట్లుగా అయితే ప్రకటించడం అయితే జరిగింది. నెక్స్ట్ నవంబర్ మంత్లో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. Praveg launched the Veer, India first electric vehicle design for defence operations. Okay, మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే యూస్ చేస్తాం కదా, టూ వీలర్, ఫోర్ వీలర్. అలాగే డిఫెన్స్ ఆపరేషన్ రక్షణ కార్యకలాపాల కోసం రూపొందించిన భారతదేశపు మొట్టమొదటి ఎలక్ట్రిక్ వాహనం వీర్ను అయితే మనకి ప్రవేగ్ అయితే ఆవిష్కరించడం అయితే జరిగింది. Indian Army Vayu Samanvay two exercise conducted in October in the desert sector tested and validated its drone and counter drone capability in desert warfare scenario. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ఎడారి సెక్టార్లో నిర్వహించిన భారత సైన్యం యొక్క వాయు సమన్వయం టూ అనే విన్యాసం ఎడారి యుద్ధ దృశ్యంలో దాని డ్రోన్ మరియు కౌంటర్ డ్రోన్ సామర్థ్యాలను అయితే పరీక్షించి ధృవీకరించడం అయితే జరిగింది.
Indian Navy to commission Ishak indigenous survey vessel strengthening the hydrographic excellence and maritime safety. భారత నావికాదళం ఇషాక్ను కమిషన్ చేయడం జరిగింది. స్వదేశీ సర్వే నౌక హైడ్రోగ్రాఫిక్ ఎక్సలెన్స్ మరియు సముద్ర భద్రతను అయితే ఇది బలోపేతం అయితే చేస్తుంది. నెక్స్ట్ నవంబర్ మంత్లో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. China has launched the Shenzhou twenty one mission to its Tiangong space station carrying three astronauts and four lab mice for space experiments. China తన టియాంగాంగ్ అంతరిక్ష కేంద్రానికి షాంజై ట్వంటీ వన్ మిషన్ అయితే ప్రారంభించింది. అంతరిక్ష ప్రయోగాల కోసం ముగ్గురు వ్యోమగాములు అలాగే నాలుగు ల్యాబ్ ఎలుకలను కూడా తీసుకెళ్లనుంది. Indian Space Research Organisation successfully launched its heaviest communication satellite C M S three on L V M S three five rocket from Sriharikota on second November. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ సెకండ్ నవంబర్న శ్రీహరికోట నుండి L V M three M five rocket ద్వారా తన అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం సిఎంఎస్ త్రీను విజయవంతంగా అయితే ప్రయోగించింది. OpenAI unveiled the IndQA, a first of its kind benchmark to evaluate A I performance across eleven Indian languages and cultural domain using expert design grading rubrics. నిపుణులు రూపొందించిన గ్రేడింగ్ రూబ్రిక్ రూబ్రిక్లను ఉపయోగించి పదకొండు భారతీయ భాషలు, సాంస్కృతిక డొమైన్లు ఏ ఏ పనితీరును అంచనా వేయడానికి మొట్టమొదటి బెంచ్ మార్క్ అయిన ఇండాక్ను ఓపెన్ ఏఐ అయితే ఆవిష్కరించడం అయితే జరిగింది. ఇండాక్ అంటే మనకి ఇండ్ క్యూఏ. నెక్స్ట్ నిసర్. నిసర్ అంటే NASA ISRO synthetic aperture radar, అంటే నాసా ఇస్రో ఇద్దరు కలిపి కంబైన్డ్గా లాంచ్ చేసిన ప్రాజెక్ట్ ఇది. A joint earth observation satellite by NASA and ISRO to become operational November seven. NASA మరియు ఇస్రో సంయుక్తంగా రూపొందించిన భూమి పరిశీలన ఉపగ్రహం నిసర్ అంటే నాసా ఇస్రో సింథటిక్ అపర్చర్ రాడార్ని నవంబర్ ఏడు నుండి అయితే పనిచేయడం అయితే స్టార్ట్ చేయనుంది. Google launched the project Sun Catcher to build solar power A I data center in space by two thousand twenty seven. రెండు వేల ఇరవై ఏడు నాటికి అంతరిక్షంలో సౌరశక్తితో పనిచేసే ఏఐ డేటా కేంద్రాలు నిర్మించడానికి గూగుల్ ప్రాజెక్ట్ సన్ క్యాచర్ని అయితే ప్రారంభించింది. జనరల్గా ఎర్త్ మీద పెడుతుంటే కనుక అక్కడ ఎక్కువ పవర్ కానీ వాటర్ కానీ కన్జ్యూమ్ అవుతుంది, ఎక్కువ రేడియేషన్ వస్తుంది, ఇలాంటివి అయితే కొన్ని కొన్ని వినిపిస్తున్నాయి కదా, ఎక్కువ హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది ఇలాంటివి. సో ఎన్విరాన్మెంట్లకు ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మనకి స్పేస్లోని ఈ డేటా సెంటర్ని అయితే లాంచ్ చేయాలని గూగుల్ రెండు వేల ఇరవై ఏడు నాటికైతే యోచిస్తుంది. నవంబర్ నెలలో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. The Maldives become the only country to fully ban tobacco use for any born after first January two thousand seven, aiming to create smoke free generation. పొగరహిత తరాన్ని సృష్టించే లక్ష్యంతో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఏడు తర్వాత జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా పొగాకు వాడకాన్ని పూర్తిగా నిషేధించిన ఏకైక దేశంగా మాల్దీవుల దేశం అయితే నిలవడం జరిగింది.
India plans to restart approvals for imports from China after a five year halt. ఐదేళ్లు నిలిపివేత తర్వాత చైనా నుండి దిగుమతులను ఆమోదాలను తిరిగి ప్రారంభించాలని భారత్ అయితే యోచిస్తుంది. China has achieved the world first by successful converting the thorium into uranium fuel within a thorium molten salt reactor. Thorium కరిగిన ఉప్పు రియాక్టర్ అంటే మెయిన్గా ఇంగ్లీష్లో చూసుకోండి థోరియం మోల్టెన్ సాల్ట్ రియాక్టర్ కు థోరియంను యురేనియం ఇంధనంగా వినియోగించ విజయవంతంగా మార్చడం ద్వారా ఓకే చైనా ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో అయితే నిలవడం జరిగింది. Next Zohran Mamdani elected the mayor of New York City. Zohran Mamdani New York నగర మేయర్గా అయితే ఎన్నికయ్యారు. Kartik Naach festival is celebrated in Nepal special in Patan Lalitpur. Kartik Naach అనే పండుగ ఎక్కడ జరుపుకుంటారంటే నేపాల్ దేశంలో జరుపుకుంటారు. ప్లేసెస్ ముఖ్యంగా పటాన్ లలిత్పూర్ అనే ప్లేసెస్లో ఎక్కువగా కార్తీక్ నాచ్ అనే పండుగను జరుపుకోవడం జరుగుతుంది. Indian origin Ghazala Hashmi made history as the first Muslim and South Asian American elected the lieutenant governor of Virginia. Virginia lieutenant గవర్నర్గా ఎన్నికైన మొట్టమొదటి ముస్లిం మరియు దక్షిణాసియన్ అమెరికా సంతతికి చెందిన గజాలా హష్మి అయితే చరిత్ర సృష్టించారు. నవంబర్ మంత్లో ఉన్న నేషనల్ న్యూస్ జాతీయ వార్తలు చూద్దాం. India launched the first fully digitized national maritime fishery census two thousand twenty five in Kochi, Kerala. భారతదేశపు మొట్టమొదటి పూర్తి డిజిటలైజ్డ్ జాతీయ సముద్ర మత్స్య గణన రెండు వేల ఇరవై ఐదును కొచ్చిలో అయితే ప్రారంభించారు. India sets three Guinness World Records under the Swasth Nari Swachh Parivar Abhiyan. Swachh Nari Sashastra Parivar Abhiyan కింద భారతదేశం మూడు గిన్నిస్ ప్రపంచ రికార్డులను అయితే నెలకొల్పడం జరిగింది. ఓకే, స్వస్థ నారి సశస్త్ర పరివార్ అభియాన్ ఈ స్కీమ్కి మూడు గిన్నిస్ రికార్డ్స్ అయితే వచ్చాయి. U I D A I Unique Identification Authority of India unveiled the Aadhaar Vision two thousand thirty two to strengthen digital identity with A I, blockchain and advanced security technology. A I, blockchain మరియు అడ్వాన్స్డ్ సెక్యూరిటీ టెక్నాలజీలో డిజిటల్ గుర్తింపును బలోపేతం చేయడానికి U I D A I Unique Identification Authority of India Aadhaar Vision రెండు వేల ముప్పై రెండుని అయితే ఆవిష్కరించింది. I P B P and E P F O sign M O U Memorandum of Understanding to offer free doorstep digital life certification submission for E P S ninety five pensioner. E P S ninety five పెన్షనర్లకు ఉచిత ఇంటి వద్దకే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడానికి ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ మరియు ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇద్దరు కూడా మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒప్పందం అయితే చేసుకున్నారు. Q S Asia Ranking two thousand twenty six released in November placed placed the University of Hong Kong topped the list and I I T Delhi at fifty ninth rank. November రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన క్యూఎస్ ఏషియా ర్యాంకింగ్ రెండు వేల ఇరవై ఆరు ప్రకారం చూసుకున్నట్లయితే హాంకాంగ్ విశ్వవిద్యాలయం జాబితాలో అగ్రస్థానంలో నిలిస్తే భారతదేశం తరఫున ఐఐటి ఢిల్లీ యాభై తొమ్మిదో స్థానంలో అయితే నిలిచింది. India exported the twelve M T of fortified rice from Chhattisgarh to Costa Rica. భారతదేశం ఛత్తీస్గఢ్ నుండి కోస్టారికాకు పన్నెండు టన్నుల ఫోర్టిఫైడ్ బియ్యాన్ని అయితే ఎగుమతి చేస్తుంది.
India dispatches twenty tons of release relief for country to Jamaica and Cuba following Hurricane Melissa. Melissa తుఫాను తర్వాత జమైకా మరియు క్యూబాకు భారతదేశం ఒక దేశానికి ఇరవై టన్నుల సహాయాన్ని అయితే పంపించింది. India plans to import eight African cheetahs from Botswana this December under the Project Cheetah. Project Cheetah కింద డిసెంబర్లో బోట్స్వానా నుండి ఎనిమిది ఆఫ్రికన్ చిరుతలను దిగుమతి చేసుకోవాలని భారత్ అయితే యోచిస్తుంది. Next Eli Lilly Mounjaro become the India top selling drug by value in October with sales of approximately hundred crore. Eli Lilly యొక్క మౌంజారో అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో దాదాపు వంద కోట్ల అమ్మకాలతో భారతదేశం అత్యధికంగా అమ్ముడైన ఔషధంగా అయితే నిలిచింది. India first digital museum of tribal freedom fighters in the Shaheed Veer Narayan Singh Memorial and Tribal Freedom Fighter Museum in Nava Raipur, Chhattisgarh. ఛత్తీస్గఢ్లోని నవా రాయ్పూర్లోని షాహిద్ వీర్ నారాయణ్ సింగ్ మెమోరియల్ మరియు గిరిజన స్వతంత్ర సమరయోధుల మ్యూజియం భారతదేశంలో మొట్టమొదటి డిజిటల్ మ్యూజియం అయితే నిలిచింది. P M Modi inaugurated the year long commemoration of one fifty years of Vande Mataram, released the stamp and coin and launched the portal for citizen participation. Vande మాతరానికి నూట యాభై సంవత్సరాల స్మారకోత్సవాన్ని నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారు. దీనిలో భాగంగా స్టాంప్ మరియు నాణాన్ని విడుదల చేశారు. అలాగే పౌరుల భాగస్వామ్యం కోసం ఒక పోర్టల్ని కూడా సిటిజన్ పార్టిసిపేషన్ కోసం లాంచ్ అయితే చేశారు. Shri Manohar Lal, Honourable Union Minister of Power, Housing and Urban Affair, released the commemorative coin to celebrate Golden Jubilee of N H P C Limited. N H P C Limited స్వర్ణోత్సవాలు పురస్కరించుకుని స్మారక నాణాన్ని విడుదల చేసి గౌరవ కేంద్ర విద్యుత్, గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల మంత్రి మనోహర్ లాల్ గారు అయితే దీన్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. India recently exported twenty metric ton of fortified rice from Chhattisgarh to Papua New Guinea, facilitated by the Agriculture and Processed Food Pro Food Products Export Development Authority A P E D A. Okay, భారతదేశం ఇటీవల ఛత్తీస్గఢ్ నుండి పపువా న్యూగినియాకు ఇరవై మెట్రిక్ టన్నుల ఫోర్టిఫైడ్ బియ్యాన్ని ఎగుమతి చేసింది. దీనికి వ్యవసాయ Processed Food Product Export Development Authority అయితే సహాయం అయితే చేయడం జరిగింది. నవంబర్లో ఉన్న సమిట్స్ అండ్ కాన్ఫరెన్స్ చూద్దాం. The Ministry of New and Renewable Energy will organize the International Conference on Green Hydrogen in New Delhi on eleventh to twelfth November. నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ నవంబర్ పదకొండు పన్నెండున న్యూఢిల్లీలో గ్రీన్ హైడ్రోజన్ పైన అంతర్జాతీయ సమావేశాన్ని అయితే నిర్వహించనుంది. Central Board of Secondary Education hosted its first international and thirty first annual conference of Sahodaya Sahodaya School Complex in Dubai. Central Board of Secondary Education దుబాయ్లో తన మొట్టమొదటి అంతర్జాతీయ ముప్పై ఒకటో వార్షిక సముదాయం ఆఫ్ సహోదయ స్కూల్ కాంప్లెక్స్లను అయితే నిర్వహిస్తుంది. నవంబర్ నెలలో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Telangana launch its A I innovation hub in Hyderabad. హైదరాబాద్లో తెలంగాణ ఏఐ ఇన్నోవేషన్ హబ్ను అయితే ప్రారంభించింది.
Next Gogabeel Lake in Bihar Katihar district has been declared India's ninety fourth Ramsar site. బీహార్లోని కతిహార్ జిల్లాలోని గోగాబిల్ సరస్సును భారతదేశంలోని తొంభై నాలుగవ రామ్సర్ ప్రదేశంగా అయితే ప్రకటించారు. Maharashtra has become the first Indian state to sign a deal with Starlink, the satellite internet company owned by Elon Musk, to provide high speed internets to its rural and remote areas. గ్రామీణ మరియు మారుమూల ప్రాంతాలకు హై స్పీడ్ ఇంటర్నెట్ను అందించడానికి ఎలాన్ మస్క్ యాజమాన్యంలోని శాటిలైట్ ఇంటర్నెట్ కంపెనీ స్టార్లింక్తో ఒప్పందం కుదుర్చుకున్న తొలి భారతీయ రాష్ట్రంగా మహారాష్ట్ర అయితే నిలిచింది. Karnataka State Law University awarded an honorary doctorate of law to Andhra Pradesh Governor S Abdul Nazeer. Andhra Pradesh governor అయిన ఎస్ అబ్దుల్ నజీర్ గారికి కర్ణాటక రాష్ట్రం లా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఆఫ్ లా బిరుదునైతే ప్రదానం చేసింది. పంజాబ్ డిక్లేర్ the rohu అంటే Labeo rohita as state fish to boost aquaculture and rural economy. Aquaculture మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పెంచడానికి పంజాబ్ రోహు అంటే లాబియా రోహితాను రాష్ట్ర చేపగా అయితే ప్రకటించింది. Next Chawangkut festival is celebrated in Manipur state. Manipur రాష్ట్రంలో మనకి చవాంకుట్ పండుగనైతే జరుపుకుంటారు. చవాంకుట్ పండుగ చవాంకుట్ పండుగను ఎక్కడ జరుపుకుంటారు, ఏ రాష్ట్రంలో అంటే మణిపూర్. నవంబర్ నెలలో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Nvidia become the world first five trillion dollar company powering global A I revolution. ప్రపంచ ఏఐ విప్లవానికి శక్తినిస్తూ ఎన్విడియా ప్రపంచంలోనే మొట్టమొదటి ఫైవ్ ట్రిలియన్ డాలర్ కంపెనీగా అయితే అవతరించింది. నవంబర్ నెలలో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. థర్టీ ఫస్ట్ అక్టోబర్న రాష్ట్రీయ ఏక్తా దివాస్ ఆల్రెడీ చెప్పుకున్నాం, బట్ థీమ్ చెప్పుకోలేదు, అందుకు ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్. First November world vegan day, ప్రపంచ వేగాన్ దినోత్సవాన్ని ఒకటి నవంబర్ జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి veganism and its positive impact on the planet, animals and human health. Every year on November first five Indian states, that is Karnataka, Kerala, Chhattisgarh, Haryana, Madhya Pradesh celebration celebrate formation day. ప్రతి సంవత్సరం నవంబర్ ఒకటిన ఐదు భారతీయ రాష్ట్రాలైన కర్ణాటక, కేరళ, ఛత్తీస్గఢ్, హర్యానా, మధ్యప్రదేశ్ ఆవిర్భావ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలను అయితే జరుపుకుంటాయి. నవంబర్ మూడున వరల్డ్ జెల్లీ ఫిష్ డే, ప్రపంచ జెల్లీ ఫిష్ దినోత్సవాన్ని నవంబర్ మూడున జరుపుకుంటాం. ఇది ఎందుకు జరుపుకుంటామంటే to raise awareness about this marine animals. ఐదు November world tsunami awareness day, ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవాన్ని ఐదు నవంబర్ జరుపుకుంటాం. ఈ సంవత్సరం థీమ్ బీ సునామీ రెడీ. ఆరు నవంబర్న International Day for the preventing the exploitation of the environmental in war and armed conflict, యుద్ధము మరియు సాయుధ సంఘర్షణలో పర్యావరణ దోపిడీని నిరోధించే అంతర్జాతీయ దినోత్సవాన్ని ఆరు నవంబర్న అయితే జరుపుకుంటాము. ఏడు November National Cancer Awareness Day, జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని ఏడు నవంబర్న అయితే జరుపుకుంటాము. ఇది నవంబర్ ఒకటిలో నవంబర్ ఫస్ట్ వీక్లో ఉన్న topic wise important current affairs అనేవి. సో మీకు జనవరి నుండి అక్టోబర్ దాకా last eight months topic wise current affairs P D F అయితే అప్డేట్లో ఉంది.
తెలుగు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మెట్లను అందుబాటులో ఉంటాయి. అలాగే హూయిస్కు పీడిఎఫ్స్ కానీ monthly current affairs, static G K అన్ని పీడిఎఫ్స్ ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో జిరాక్స్ ప్రింటర్ తీసుకునే ఫార్మెట్లో అందుబాటులో ఉంటాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే ఒకసారి అయితే చెక్ చేయండి. మీరు పీడిఎఫ్ బై చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయ్యాక రిఫ్రెష్ అయ్యింది, ఆటోమేటిక్గా బై నో ప్లేస్లో వ్యూ ప్యాకేజ్ వస్తుంది. ఓకే, ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా మీకు రాకపోతే కనుక self solution share at the rate of Gmail dot com మెయిల్కి అయితే ఒకసారి competitive exams library మెయిల్కి కానీ లేదా నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఒకసారి అయితే మెయిల్ ఆర్ మెసేజ్ అయితే చేయండి. చెక్ చేసి యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. వీడియో మీకు యూజ్ అయినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో కూడా ఫాలో అవుతూ ఉండండి. ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you.